మీ దగ్గర స్పెషాలిటీ ఇప్పుడు చెప్పాలి మా ఆడియన్స్కి, ఎందుకంటే నేను వాళ్ళకి చెప్పిన మాట ఇచ్చిన. మీరు గూగుల్ మ్యాప్లో చూసి ఇప్పుడు నేను ఉంటున్న ఇంటిని చూసి, ఇప్పుడు నువ్వు ఉంటున్న ఇల్లు పర్ఫెక్ట్, ఎదురుగా కట్టిన బిల్డింగ్ వల్ల నీ vastu సెట్ అయింది, పక్కన ఖాళీ ప్లేస్ ఇదంతా చూస్తున్నారు కదా. అంటే ఈ గూగుల్ మీరు ఇక్కడ ఇంట్లో కూర్చొని అమెరికాలో కూడా vastu చెప్పిన సందర్భాలు ఉన్నాయి, తర్వాత నాకు తెలిసింది. ఇదేందన్న కొత్తగా?
కొత్తగా ఏం లేదన్నా టెక్నాలజీ. అందరూ మనము అనుకునేది ఏంటంటే చదువుకున్న వాళ్ళు చాలామంది ఇప్పుడు కొందరు డాక్టర్ చదివిర్రు, కొందరు ఇంజనీరింగ్ చదివిర్రు, కొందరు ఇంకోటి ఇంకోటి చదివి మన మూఢనమ్మకం vastu అన్నది మూఢనమ్మకం అన్నది ఒక ఆలోచన.
రైట్.
అంటే మన పురాణాలు తప్పు, లేకుంటే మన శాస్త్రాలు తప్పు, జాతకాలు అన్నీ తప్పు అన్నది అది మాట్లాడుతూనే ఉంటారు. దీనికి కొత్త కోణం ఏంటంటే గూగుల్. ఇప్పుడు గూగుల్ అయితే టెక్నాలజీ కదా, ఇక్కడ మీ పేర్ల మీద నేను చెప్పడము, లేకుంటే మీ ఇలా ఉంది అలా ఉంది మీ జాతకం అని నేను చెప్పట్లేదు.
ఎస్.
కేవలం మీరుంటున్న దాని లొకేషన్ ఏంటంటే మన గూగుల్లో ఓరియంటేషన్ అంటే ఇల్లు డైరెక్షన్ ఎక్కడుంది, తూర్పు ఎక్కడుంది, ఉత్తరం ఎక్కడుంది తెలిసిపోతుంది. ఎన్ని డిగ్రీలు టిల్ట్ అయింది, ఇప్పుడు మీ ఇల్లు ఎన్ని డిగ్రీలు టిల్ట్, ఉత్తరానికి తిరిగిందా, పడమటకు తిరిగిందా, లేకుంటే ఎక్కడ తిరిగింది అన్నది నాకు తెలుస్తుంది, ఎవరికైనా తెలుస్తుంది.
రైట్.
దానివల్ల ఎన్ని డిగ్రీలు తిరిగిందో ఆ డిగ్రీలలో ఉండేటువంటి నష్టం అంటే మీరు టెక్నికల్గా చెప్పాలంటే గ్రావిటేషనల్ ఫోర్స్, మీరు పడుకునే విధానం, ఎటు పడుకుంటున్నారు, ఆ పడుకున్నప్పుడు మీ బాడీకి జరుగుతున్నటువంటి కెమికల్ ఈక్వేషన్ ఏంది, లైక్ బ్లడ్ సర్క్యులేషన్ ఉంది. మనలో ఈ రోజులల్లో మనము ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, అంటే ఇప్పుడు కాలు పడిపోయింది లేకుంటే ఇంకోటి ఏదైనా అయినప్పుడు ఏమంటున్నామంటే మెడికల్లో మెడికల్ సైన్స్ కూడా చెప్తుంది కదా ఇప్పుడు ఏది మ్యాగ్నెటిక్ థెరపీస్ అని. ఎందుకంటే చాలా వరకు మ్యాగ్నెటిక్ థెరపీస్ మనకు జరుగుతున్నప్పుడు బాడీలో రియాక్షన్స్ మారినప్పుడు మన బ్లడ్ ఫ్లో ప్రాపర్గా ఉన్నప్పుడు మన విధానాన్ని అంటే ఆలోచన విధానం కూడా మారుతుంది.
అవును.
అట్లనే మన ఇంటికి ఆ ఓరియంటేషన్, గాలి పంచభూతాలు ఏ విధంగా ఇంట్లోకి వస్తుంది అంటే గాలి ఇప్పుడు సీజనల్ వైజ్ ఎలా వస్తుంది, ఈ డైరెక్షన్ వల్లనే తెలుస్తుంది. ఎప్పుడైతే ఆ డైరెక్షన్ కనుక ప్రాపర్గా మనకు థర్టీ డిగ్రీస్లో ఉన్నారా, మీరు టెన్ డిగ్రీస్లో ఉన్నారా, ఫిఫ్టీన్ డిగ్రీస్లో వాడుకుంటున్నారా డైలీ, దాన్ని బట్టి మన ఫ్లో అప్ అంటే మన సీజనల్ వైజ్ అంటే ఇప్పుడు వర్షాకాలం ఒక రకంగా ఉంటుంది, ఋతులు మనం ఋతువులతో పోతుంటాం, అది మూఢనమ్మకం అంటున్నాం.
అవును.
కానీ సింపుల్ టెక్నికల్గా ఏంటంటే వర్షాలు ఎప్పుడు వస్తాయి, monsoons, north east monsoons, south west monsoons, దాన్ని బట్టి ఈ డైరెక్షన్ బట్టి అన్ని కంపేర్ చేసి మీరు పడుకున్న దాని ప్రకారం మీ ఇంట్లో నుండి బయటకు వెళ్తున్న డైరెక్షన్ బట్టి మనం అమెరికాలో కాదు ప్రపంచంలో ఎక్కడున్నా ఎవరైనా వారి వారి లొకేషన్ పంపిస్తారు. ఈవెన్ వారి యొక్క బెడ్రూమ్ ఎక్కడుంది, కిచెన్ ఎక్కడుంది కూడా మనకు సంబంధం లేనిది లేదు. అది వాళ్ళతో మాట్లాడేటప్పుడు చెప్పినప్పుడు కొంత ప్రభావం చూపిస్తుంది. కానీ ninety nine percent vastu depends on your orientation.